నీ యొక్క గుణాతిశయములను ప్రకటించేటువంటి రాజులైన యాజక సమూహముగా మమ్మలను మార్చినందుకు నీ స్తోత్రం. అయ్యా, ప్రతి ఒక్కరము కూడా ఒక గొప్ప సైనికు వలె అయ్యా ఇది తండ్రి పని చేయగలిగే శక్తిని మాకు అనుగ్రహించినందుకు నీ స్తోత్రం. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా అయ్యా నీ కొరకు పని చేయగలిగేటువంటి సామర్థ్యము కలిగినటువంటి బిడ్డలుగా యేసు నామములో మార్చబడును గాక. అయ్యా, వెలుగుతున్న దీపమే మరొక దీపమును వెలిగించినట్లుగా అయ్యా విశ్వాసమును పొందుకున్నటువంటి బిడ్డ, అయ్యా రక్షణ పొందుకున్నటువంటి బిడ్డ, అయ్యా తండ్రి మారు మనసు పొందినటువంటి బిడ్డ అనేక మందిని ప్రభు వెలిగించడానికి, రక్షణలోనికి రావడానికి, అయ్యా మారు మనసులోనికి నడిపించడానికి, అయ్యా తండ్రి రక్షణ మార్గంలో నిలవడానికి ప్రభువా మాదిరిగా ఉంచడానికి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ప్రభు మీరు పిలుచుకున్నందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా తండ్రి ఆకర్షిస్తేనే తప్ప ఎవడును నా యొద్దకు రాలేడు అని.